అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ఫార్టీ ఫోర్. ఇప్పుడు వాళ్ళు కూడా గుమ్మం దగ్గర ఉన్న వరుణ్ ఆది అతిథిని చూసి షాక్ అయ్యారు. వరుణ్ ఒక చేతితో అతిథి చేతిని గట్టిగా పట్టుకొని మరో చేతిలో ఆదిత్యాన్ని ఎత్తుకొని గుమ్మం దగ్గరే నిలబడి నోరు తెరిచి షాకింగ్గా తమనే చూస్తున్న తల్లి వంక చూస్తూ, మామ్ నువ్వు కోడలు కావాలి, తొందరగా పెళ్లి చేసుకోరా అని ఇన్ని రోజులు గోల చేశావు. ఇప్పుడు కోడలితో పాటు మనవడిని కూడా తీసుకొని వస్తే అలానే నిల్చొని చూస్తావేంటి? తొందరగా వచ్చి మాకు హారతి ఇవ్వు మామ్ అని అనడంతో రాధాగారికి ఒక్కసారిగా బుర్ర గిర్రున తిరిగింది. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నా బ్రెయిన్లోని నరాలు కట్టయిపోతున్నాయి అని షాకింగ్గా అంటూ వరుణ్ వంక, వరుణ్ చేతిలో ఉన్న ఆదిత్య వంక, అతిథి వంక మార్చి మార్చి చూస్తుంది. పాపం రాధా ఆంటీ చాలా షాక్ అయింది. మరి అవ్వదా, ఎప్పుడు పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ లేదు మామ్ అని చెప్పేవాడు, అమ్మాయిలని దూరంగా ఉంచేవాడు తన కన్నయ్య. చాలా ఏళ్ల తర్వాత ఒక అమ్మాయి నచ్చింది తీసుకొని వస్తున్నా అన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయితో పాటు ఒక చిన్న బాబుని కూడా తీసుకొని వచ్చి వీడే నీ మనవడు అని సడన్గా చెప్పేసరికి పాపం ఆంటీ షాక్ అయింది. ఇక రాహుల్ చేతిలో ఉన్న లక్కీ గుమ్మం దగ్గర ఉన్న వరుణ్ వంక చూస్తూ హాయ్ బిగ్ డాడీ అని అంటూ తన చిట్టి చేతిని ఊపింది. వరుణ్ ఆ పాప వంక చూసి చిన్నగా నవ్వాడు. వరుణ్ తండ్రి షాక్ నుంచి తేరుకొని, ఏంటిదంతా వరుణ్, ఆ అమ్మాయి ఎవరు, ఆ బాబు నీ కొడుకు ఏంటి అని సీరియస్గా అడిగాడు. రాధా గారి పక్కన నిల్చున్న కృష్ణ ప్రతాప్ గారు అలాగే శివరాం గారు కూడా వరుణ్ వంక చూస్తూ, వరుణ్ నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు, తను ఒప్పుకుంటే ఇక్కడికి తీసుకుని వస్తావు అని చెల్లి చెప్పింది. అంటే నువ్వు చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి ఏనా? మరి ఆ బాబు ఎవరు అని ఆశ్చర్యంగా అడిగాడు. వరుణ్ మేనమామ అంటే స్వీటీ తండ్రి అన్నమాట. శివరాం గారి పక్కన నిల్చున్న దాక్షాయిని గారు మాత్రం ఏం మాట్లాడకుండా గుమ్మం దగ్గర నిల్చున్న అతిథి వంకే తీక్షణంగా చూస్తూ ఉంది. ఇక స్వీటీ పాప వరుణ్, అతిథి, ఆదిత్యాల వంక మార్చి మార్చి చూస్తూ how is it possible రే అని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఉంది. రాహుల్, ఆగండి ఆగండి, వాళ్ళని ముందు లోపలికి రానివ్వండి, ఆ తరువాత మీ ప్రశ్నల యుద్ధం మొదలు పెట్టండి అని చెప్పి అప్పటికే రాహుల్ మేడ్కి హారతి ప్లేట్ తీసుకుని రమ్మని చెప్పడంతో ఆవిడ హారతి ప్లేట్ని తీసుకుని వచ్చింది. రాహుల్ రాధాగారి వంక చూస్తూ, అమ్మా ముందు వాళ్ళకి హారతి ఇచ్చి లోపలికి రమ్మని చెప్పు, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోండి అని అంటూ రాహుల్ ఒక చేతితో రాధాగారి చెయ్యిని పట్టుకుని ముందుకు చాపి మేడ్కి సైగ చేయడంతో ఆ మేడ్ రాధాగారి చేతిలో హారతి ప్లేట్ పెట్టి వెళ్ళిపోయింది. రాహుల్ రాధాగారి వంక చూస్తూ, అమ్మా ముందు వాళ్ళకి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించు, పాపం ఎంతసేపని వాళ్ళని బయట నిలబెడతారు, లోపలికి వచ్చాక అందరం మాట్లాడుకుందాం అని రాహుల్ చెప్పడంతో రాధాగారు హారతి ప్లేట్ని పట్టుకుని ఒకసారి తన పక్కన ఉన్న కృష్ణప్రతాప్ గారి వంక చూసింది. ఆయన కాసేపు ఆలోచించి, వరుణ్ ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తాడు, పైగా మమ్మల్ని బాధ పెట్టే నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోడు అని తన మనసులో అనుకుని కొడుకుపై ఉన్న నమ్మకంతో రాధాగారి వంక చూస్తూ కళ్ళు ఆర్పడంతో రాధాగారు రాధాగారు హారతి ప్లేట్ని పట్టుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళి నిల్చొని ఒకసారి అతిథి వంక చూసింది. ఈ అమ్మాయి చూడడానికి లక్షణంగా ఉంది, కానీ కొంప తీసి ఈ అమ్మాయికి పెళ్లి జరిగిందా? నా సుపుత్రుడు పిల్లను తీసుకుని వస్తాను అని పిల్ల తల్లిని కానీ తీసుకుని వచ్చాడా ఏంటి అని మనసులో అనుకుంటూ అతిథికి పెళ్ళి అయ్యిందా లేదా అని ఒకసారి అతిథి మెడలో చూసింది. కానీ అతిథి మెడ ఖాళీగా ఉండటంతో మెడలో తాళి లేదు. మరి కాలికి మట్టలు ఏమైనా ఉన్నాయా అని తలదించి కిందికి చూసి అతిథి చీర కొంచెం పైకి కట్టడంతో అతిథి కాళ్ళు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అతిథి కాళ్లకు మట్టలు కూడా లేకపోవడంతో రాధాగారు మళ్ళీ ఒకసారి అతిథిని కింది నుంచి పై వరకు చూస్తూ ఉంది.
అతిథి భయంతో వచ్చినప్పటి నుంచి తలదించుకొని ఉంది. రాధాగారు హారతి ఇవ్వకుండా అతిథినే చూస్తూ ఉండటం చూసిన వరుణ్, మామ్ తొందరగా హారతి ఇవ్వు, ఎంతసేపు నిల్చోమంటావు, నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అని గారంగా అనడంతో రాధాగారు తల తిప్పి చురుగ్గా ఒకసారి వరుణ్ వంక చూసి వాళ్ళ ముగ్గురికి హారతి ఇచ్చి లోపలికి రండి అని గంభీరంగా చెప్పి తను మేడిని పిలిచి హారతి ప్లేట్ని తనకి ఇచ్చి అప్పటికే కృష్ణప్రతాప్ గారు, శివరాం గారు, దాక్షాయిని గారు సోఫాలో కూర్చోవడంతో రాధా గారు కూడా హాల్ మధ్యలో ఉన్న సోఫా దగ్గరికి వెళ్ళి కృష్ణప్రతాప్ గారి పక్కన కూర్చుంది. హారతి ఇవ్వడంతో వరుణ్ అతిథి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. అతిథి మొదట కుడికాలు పెట్టి వరుణ్ వెంటే నడిచింది. దేవమ్మ కూడా వాళ్ళ వెంటే వెళ్ళడంతో రాహుల్ దేవమ్మని సోఫాలో కూర్చోబామ్మా అన్నాడు. కానీ దేవమ్మకి ఎందుకో మొహమాటంగా అనిపించి పర్వాలేదు బాబు, నేను నిల్చొనే ఉంటాను అని అంది. రాహుల్ తన పక్కన నిల్చొని ఉన్న స్వీటీ వంక చూస్తూ సైగ చేయడంతో రాహుల్ సైగని అర్థం చేసుకుని స్వీటీ దేవమ్మ దగ్గరికి వెళ్ళి, బామ్మ ఎంతసేపని నిల్చొని ఉంటారు అని చనువుగా దేవమ్మ చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళి మరొక సోఫాలో కూర్చోబెట్టి తను కూడా దేవమ్మ పక్కన కూర్చొని వరుణ్ చేతిలో క్యూట్గా బొద్దుగా ఉన్న ఆదిత్య వంకే చూస్తూ ఉంది. రాహుల్ కూడా స్వీటీ పక్కన కూర్చొని తన ఒడిలో లక్కీని కూర్చోబెట్టుకున్నాడు. ఇప్పుడు హాల్లోని మిడిల్ సోఫాలో రాధా గారు, కృష్ణప్రసాద్ గారు, శివరాం గారు, దాక్షాయణి గారు సీరియల్గా కూర్చొని ఉంటే సైడ్కి ఉన్న సోఫాలో రాహుల్, లక్కీ, స్వీటీ, దేవమ్మ కూర్చొని వరుణ్, అతిథి, ఆదిత్యాల వంక మార్చి మార్చి చూస్తూ ఉన్నారు. ఇంకా వరుణ్ ఒక చేతిలో ఆదిత్యాన్ని ఎత్తుకుని మరొక చేతితో అతిథి చేతిని గట్టిగా పట్టుకుని నిల్చొని ముందున్న పెద్దవాళ్ళ వంక చూస్తూ ఉన్నారు.
కృష్ణప్రసాద్ గారు వరుణ్ వంక చూస్తూ, ఇప్పుడు చెప్పు వరుణ్, ఎవరు వీళ్ళు అని వరుణ్ వంక సూటిగా చూస్తూ గంభీరంగా అడిగాడు. డాడ్, తిన పేరు అతిథి. నేను ప్రేమించిన అమ్మాయి. త్వరలోనే నాకు కాబోయే భార్య, అలాగే ఈ ఇంటికి కోడలు అని అతిథి భుజంపై చెయ్యి వేసి చెప్పాడు. అతిథి వాళ్ళందరి వంక భయం భయంగానే చూస్తూ నమస్కారం అండి అని చెప్పి మళ్ళీ తలదించుకుంది. వాళ్ళందరూ ఏ భావం లేకుండా అతిథి వంక చూశారు. వరుణ్ ఆదిత్య వంక చూస్తూ ఇక వీడు నా అని తన మాట పూర్తి చేసేలోపే ఆదిత్య, డాడీ నన్ను కిందికి దించు, నన్ను నేనే గ్రానీకి గ్రాండ్ పాకి ఇంట్రడ్యూస్ చేసుకుంటాను అని ముద్దు ముద్దుగా అనడంతో వరుణ్ణి ఆదిత్య డాడీ అనడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉన్నారు. వరుణ్ ఆదిత్య అలా అనడంతో చిన్నగా నవ్వి ఆదిత్యాని కిందికి దించాడు. ఆదిత్య అతిథి వరుణ్ మధ్యలో నిల్చొని రాధా కృష్ణ గారి వంక చూస్తూ, హాయ్ గ్రానీ, హాయ్ గ్రాండ్పా, నా పేరు ఆదిత్య. నేను వరుణ్ డాడీకి అతిథి అమ్మకి వన్ సన్ని. కొన్ని రోజులు అయితే నాకు ఫైవ్ ఇయర్స్ పడి నేను పెద్దవాడిని అవుతాను. అంతేకాదు నేను యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వెళ్తాను అని వాడిని వాడు అందరికీ పరిచయం చేసుకున్నాడు. వాడు కొత్త వాళ్ళు అన్న భయం కూడా లేకుండా ధైర్యంగా అందరినీ చూస్తూ ముద్దు ముద్దుగా మాట్లాడేసరికి అక్కడున్న వాళ్ళందరికీ వాడిని చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది. అంతేకాదు వాడు అచ్చం వరుణ్కి కలర్ జిరాక్స్ కాపీలా ఉండేసరికి అందరూ షాక్ అయ్యి వరుణ్ వంక ఆదిత్య వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. తనని తాను పరిచయం చేసుకున్న వాళ్ళు ఏం మాట్లాడకపోయేసరికి ఆదిత్యనే మళ్ళీ మాట్లాడుతూ, రాధా గ్రానీ, డాడీ వచ్చే అప్పుడు మీ ఫోటో చూపించి తిను మా మమ్మీ, నీకు గ్రానీ అని చెప్పినప్పుడు నేను షాక్ అయ్యాను తెలుసా? ఇంత యంగ్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్న అమ్మాయి మా డాడీకి మమ్మీ అంటే నేను అస్సలు నమ్మలేదు. మీకు విషయం చెప్పనా గ్రానీ, మీరు ఫోటోలో కన్నా రియల్గా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అని ఆది చెప్పగానే అంతవరకు సీరియస్గా వరుణ్ణి చూస్తూ ఉన్న రాధాగారు ఆదిత్య ఇచ్చిన కాంప్లిమెంట్కి ఉబ్బి తబ్బింపై చేతితో తన హెయిర్ని సరిచేసుకుంటూ సిగ్గుపడటం మొదలుపెట్టింది. ఆదిత్య వాడి తొర్రి పళ్ళు వేసుకొని నవ్వుతూ రాధాగారి పక్కనే కూర్చున్న కృష్ణ గారి వంక చూస్తూ, గ్రాండ్పా మీరైతే డాడీ కన్నా చాలా యంగ్గా ఉన్నారు. మిమ్మల్ని చూస్తే మీకు డాడీ లాంటి బిగ్ సన్ ఉన్నాడు అని అస్సలు అనుకోరు తెలుసా అని అనేసరికి అంతవరకు సీరియస్గా ఉన్న కృష్ణప్రసాద్ గారి పెదాలపై చిరునవ్వు వచ్చి చేరింది. ఇక ఆదిత్య బాబు స్వీటీ వాళ్ళ అమ్మా నాన్న వంక చూస్తూ, హాయ్ శివ గ్రాండ్పా, దక్షు గ్రానీ, మీరిద్దరూ కూడా చాలా అందంగా ఉన్నారు అని వాళ్ళకి ఒక కాంప్లిమెంట్తో పాటు ఒక అందమైన నవ్వు విసిరి ఆ తర్వాత స్వీటీ వంక చూస్తూ, హాయ్ రక్షు పిన్ని, నువ్వు సినిమా హీరోయిన్ కన్నా బ్యూటిఫుల్గా ఉన్నావు అని అనగానే రక్షిత అలియాస్ స్వీటీ చిన్నగా సిగ్గుపడుతూ రాహుల్ వంక కోపంగా చూసి, నీ మొహానికి ఎప్పుడైనా నాకు ఇంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చావా అని చిన్నగా రాహుల్కి మాత్రమే వినిపించేలా అని ఆదిత్య వంక మురిపెంగా చూస్తూ ఉంది. రాహుల్ ఆదిత్య వంక వరుణ్ వంక కోపంగా చూస్తూ, ఈ అబ్బ కొడుకులు ముందుగానే ప్లాన్ చేసుకుని అందరూ కోపంగా ఉంటారు కాబట్టి వాళ్ళని కూల్ చేయాలి అనుకొని ఈ వరుణ్ గాడు ఆదిత్యకి అందరి ఫోటోలు చూపించి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి అన్న విషయాలన్నీ చెప్పి ఇక్కడికి వచ్చాడు. ఈ బుడ్డోడు అందరికీ క్రీమ్ బిస్కెట్లు వేస్తూ నా కాపురంలో నిప్పులు పోసేలా ఉన్నాడు అని కోపంగా ఆదిత్య వంక చూస్తూ ఉన్నాడు. ఒక చిన్న అబ్బాయి అందరినీ పలకరించాడు. కానీ తనని మాత్రం పలకరించకపోవడంతో రాహుల్ ఒడిలో ఉన్న లక్కీ అలిగి మొహం ముడుచుకుంది. అప్పుడే లక్కీని చూసిన ఆదిత్య, హాయ్ చెల్లి, నువ్వు నాలాగే క్యూట్గా ఉన్నావు అని అనడంతో లక్కీ మెరిసిపోతున్న మొహంతో ఆదిత్య వంక చూస్తూ హాయ్ అని తన చిట్టి చేతిని ఊపింది. అంతవరకు వేడివేడిగా ఉన్న అక్కడి వాతావరణం ఆదిత్య మాటలతో కొంచెం కూల్గా మారింది. కానీ అందరి మనసులో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఆదిత్య తన పని అయిపోవడంతో వరుణ్ అతిథి మధ్యలోకి వెళ్ళి నిల్చొని వాళ్ళిద్దరి చేతిని పట్టుకున్నాడు. కాసేపు అందరూ మౌనంగా ఉన్నారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. నిజంగానే ఆదిత్య వరుణ్ కొడుకా? కానీ ఎలా? ఒకవేళ వరుణ్ అబద్ధం చెప్తున్నాడా? పెళ్ళి అయ్యి కొడుకు ఉన్న అమ్మాయిని వరుణ్ ప్రేమించి ఇక్కడికి తీసుకుని వచ్చాడా? ఆ అమ్మాయి కొడుకుని తన కొడుకు అని చెప్తున్నాడా అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళందరి మనసులో ఏమని అనుకుంటున్నారో అర్థం చేసుకున్న రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, రేయ్ ఆది, నీ షర్ట్ విప్పి వెనుకకి తిరిగి నిల్చో అని అడిగాడు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ తల అడ్డంగా ఊపి, ఊహు, నేను ఇంతమంది ముందు నా షర్ట్ విప్పను, నాకు సిగ్గుగా ఉంటుంది అని అంటూ మొహం ముడుచుకున్నాడు. రాహుల్ ఆదిత్య వంక చూస్తూ, రేయ్, మీ ఊరిలో మాత్రం షర్ట్ లేకుండా అండర్వేర్ మీద ఊరంతా తిరుగుతావు కదా, మరి అప్పుడు లేని సిగ్గు ఇప్పుడు ఎందుకు వచ్చింది అని వెటకారంగా నవ్వుతూ అడిగాడు. ఆదిత్య సీరియస్గా రాహుల్ వంక చూస్తూ, రాహు, నేను ఎప్పుడూ ఊరంతా షర్ట్ లేకుండా తిరగలేదు. నేను కేవలం మా ఇంటి వాకిట్లో మాత్రమే తిరిగాను. అప్పుడు నన్ను ఎవ్వరూ చూడలేదు. పైగా నేను అమ్మ, జేజీ ముందు మాత్రమే షర్ట్ లేకుండా ఉన్నాను, కానీ ఇప్పుడు ఇంతమంది గర్ల్స్ ఉన్నారు, వాళ్ళ ముందు నేను ఎలా షర్ట్ విప్పాలి అని చిరుకోపంగా అన్నాడు. వాడు అలా అనగానే రాధాగారికి నవ్వు వచ్చి చెయ్యి అడ్డు పెట్టుకొని మరీ నవ్వింది. అచ్చం వరుణ్ కూడా చిన్నప్పుడు అమ్మా నాకు నువ్వు మాత్రమే స్నానం చేయించు, అమ్మా అందరి ముందు షర్ట్ విప్పకు, నాకు సిగ్గుగా ఉంటుంది అని బుల్లి వరుణ్ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి రాధాగారికి. అప్పుడే వరుణ్ అవును కదా, నేను టెన్షన్లో ఆ విషయమే మర్చిపోయాను అని అనుకొని మోకాళ్ళపై కూర్చొని ఆదిత్య వద్దు డాడీ వద్దు అని అంటూ ఉన్నా కూడా ఆదిత్యాని బుజ్జగిస్తూ వాడి షర్ట్ విప్పి వాడిని వెనుకకి తిప్పాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ వినేసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, అలాగే ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి పక్కనే ఉన్న హైప్ ఇచ్చారు అంటే నాకు సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. టాటా!